అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India. మనం ఈరోజు హెల్దీ వెజిటబుల్స్లలో ఒకటైనటువంటి మునక్కాయలతో పులుసు తయారు చేసుకుందాం. మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా మునక్కాడల రసం నుండి తయారు చేసేటటువంటి రోటీలను ఇష్టంగా తింటారట. ఆ రోటీల తయారీ విధానాన్ని మరో ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పుడు మునక్కాడల పులుసు తయారు చేసుకుందాం రండి. ముందుగా మునక్కాయ పులుసుకి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పుల్ని తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగాక 10-12 చిన్న చిన్న కొబ్బరి ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి మరో 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. మీరు కావాలి అంటే రెడీగా మీ దగ్గర ఉన్న పల్లీల పొడి, కొబ్బరి పొడి, ధనియాల పొడి అయినా వాడుకోవచ్చు. గసగసాలు, నువ్వులు ఎలాగూ వేయించాలి కాబట్టి నేను అన్నింటినీ వేయిస్తున్నాను. కొబ్బరి కాస్త వేగాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసి నువ్వులు చిటపటలాడే వరకు వేయించి పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ప్యాన్లో పెడితే ప్యాన్ వేడికి నువ్వులు గసాలు మాడిపోయి మనం చేసుకునే కర్రీ టేస్ట్ మారిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి ఉన్నాయి కదా, వాటిని వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద టమాటా ముక్కలు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. కాడలల్లోనే కదండి సారం ఉంటుంది. ఇలా అన్నింటినీ మెత్తని ఫైన్ పేస్ట్లా తయారు చేసుకోవాలి. మనకు మసాలా ఎంత మెత్తగా ఉంటే మనం చేసుకునే గ్రేవీ అంత బాగుంటుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకులు వేసి చిటపటలాడాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి పచ్చివాసన పోయే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మసాలా వేగేలోపు మునక్కాయలు, ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసుకుందాం.
3 పెద్ద మునక్కాయల్ని తీసుకొని 2 ఇంచుల పొడవుగా కట్ చేసి పైన ఉన్న నారని కాస్త తీయాలి. ఇలా తీయటం వలన మునక్కాయ త్వరగా ఉడుకుతుంది. 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. అలాగే 3 పెద్ద టమోటాలని కూడా కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు టమాటాలు కొంచెం ఎక్కువగా వేస్తేనే ఈ కర్రీ బాగుంటుంది. చూడండి, మసాలా బాగా వేగిపోయి ఆయిల్ వదులుతుంది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3-4 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గాక టమోటా ముక్కలు కూడా వేసి రుచికి సరిపడ్డ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి ఉప్పు కారం ఉల్లిపాయ టమోటా ముక్కలకి బాగా పట్టే రకంగా కలిపి మూత మూసి మరో 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టమోటాలు కూడా కాస్త మెత్తబడ్డాక మునక్కాడలు వేసి బాగా కలిపి 250 ml వరకు వాటర్ పోసి మూత మూసి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మునక్కాయ చారు, మునక్కాయ సాంబార్, మునక్కాయ పులుసు, మునక్కాయ ఊరగాయ ఇలా మనం చాలా రకాలుగా చేసుకుంటాం కదా. ఇలా ఏది వండినా ఇష్టంగా తింటారు కదా. మునక్కాయ అంత టేస్ట్ ఉంటుంది మరి. మునక్కాయ టేస్టే కాదు, పోషకాలు కూడా అద్భుతంగా ఉంటాయి. మునక్కాయలో vitamin A, B1, B2, calcium, zinc, iron, magnesium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మునక్కాయని మన డైట్లో చేర్చుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. కూరలో నుండి ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంటే కూర రెడీ అయినట్లే. ఒకసారి మునక్కాయని ఒత్తి చూద్దాం రండి. బాగా ఉడికిపోయింది కదా. ఇక కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, మునక్కాయ పులుసు రెడీ. ఈ కూర వైట్ రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా, చపాతీ, పూరి ఎందులోకైనా చాలా బాగుంటుందండి.
Thanks for watching my video.
Please like, share and subscribe to my channel. Thank you.